Hello friends, welcome to Kalki Creations. ఈరోజు అయితే మనం ఒక టేస్టీ డెలిషియస్ బ్రెడ్ స్వీట్ని ఎలా చేయాలో ఒకసారి అయితే మనం చూసేద్దాము. ఈ బ్రెడ్ స్వీట్ అయితే చాలా క్రీమీగా, టేస్టీగా, డెలిషియస్గా ఉంటుంది. అండ్ మా ఇంట్లో జరిగే అన్ని పార్టీస్కి కానీ అన్ని ఫంక్షన్స్కి కూడా ఈ బ్రెడ్ స్వీట్ అనేది కంపల్సరీగా చేసుకుంటాము. సో మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే టూ ప్యాకెట్స్ ఆఫ్ bread, రెండు మిల్క్ మేడ్ డబ్బాలు, so one litre of cream, fresh cream, ఇంకా పిస్తా పప్పులు, బాదం పప్పులు అండ్ జీడిపప్పులు. మనం చేసుకునే కన్సిస్టెన్సీని బట్టి మనం ఇవైతే పెంచుకోవడం తగ్గించుకోవడం అయితే మనం చేసుకోవాలి. ఇంకా మిల్క్ ఒక కప్పులో అయితే తీసుకోవాలి మనం. సో ఇవైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్ మనం అయితే యూజ్ చేస్తాం ఇక్కడ. సో ఈ స్వీట్ అయితే మాకు ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మెంబర్స్కి అయితే సరిపోయింది. సో మీకు ఎంతమందికి కావాలో చూసుకొని ఆ కన్సిస్టెన్సీని బట్టి చేసుకుంటే మీకు బాగుంటుంది. ఫస్ట్ అయితే మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో పిస్తా, బాదం అండ్ క్యాష్యూస్ అయితే అన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బాండల్ తీసుకొని మనం మీడియం హీట్లో అయితే పెట్టుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ గీ అయితే తీసుకుంటాము. ఈ గీని కొంచెం కరిగేదాకా చూసి మనం కట్ చేసుకున్న ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో అవి ఈ గీలో వేసి కొద్దిసేపు అయితే మనకి రోస్ట్ చేయాల్సి ఉంటుంది. మనం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే బాగా రోస్ట్ చేసుకుంటాము ఇవన్నీ. సో తర్వాత మనం ఏవైతే bread తీసుకున్నామో టూ ప్యాకెట్స్, ఆ bread బయటికి తీసి మనం ఎడ్జెస్ అన్నీ కూడా మనము తీసేస్తాము. ఓన్లీ మిడిల్ పార్ట్ ఏదైతే ఉందో ఈ వీడియోలో చూపించినట్లుగా, సో అది ఒకటే అయితే మనం ఉంచుకుంటాము.
తర్వాత ఒక పెద్ద ఫ్లాట్ ట్రే కానీ లేదంటే ఒక బౌల్ లాగా కానీ తీసుకొని దాంట్లో అయితే మనం కిందంతా కొంచెం మిల్క్ అనేది కొంచెం బాగా ఒక్కొక్క స్పూన్ వేసుకొని స్ప్రెడ్ అయితే చేస్తాము. ఇది దీనిపైన మనం bread స్లైసెస్ అయితే ప్లేస్ చేస్తాము. సో ఇక్కడ ఏమవుతుందంటే bread కూడా అంత బాగా స్టిక్కీలా కాకుండా ఏంటంటే మనకి బాగా స్మూత్గా ఉండడానికి ఈ మిల్క్ అనేది మనం కింద అయితే వేసుకుంటాము. సో ఇలా మన వీడియోలో చూపించినట్లుగా అయితే bread స్లైసెస్గా అయితే మనం అక్కడ ప్లేస్ చేయాలి కింద. తర్వాత ప్లేస్ చేసిన తర్వాత మనం ఒక స్పూన్ మిల్క్ తీసుకొని ఈ bread పైన కూడా ఏంటంటే కొంచెం బ్రెడ్లోకి డిప్ అయ్యేలాగైతే మిల్క్ వేసుకుంటాము. తర్వాత మనం కానీ చూసుకుంటే ఫ్రెష్ క్రీమ్ ఉంది. ఆ ఫ్రెష్ క్రీమ్ తీసుకొని మనం పైన అయితే మొత్తం ఫ్రెష్ క్రీమ్ని కూడా బాగా స్ప్రెడ్ చేస్తాము. అలాగే మిల్క్ మెయిడ్ ఏదైతే ఉందో అది కూడా తీసుకొని సేమ్ కన్సిస్టెన్సీ తీసుకొని మనం ఆ bread పైన అయితే మనం బాగా స్ప్రెడ్ చేస్తాము. సో వన్స్ ఇలా మొత్తం స్ప్రెడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏవైతే స్లైసెస్ మనం కట్ చేసి పెట్టుకున్నామో బ్రెడ్ని, సో అవి తీసి మళ్ళీ ఇంకో లేయర్గా అయితే మనం ఇక్కడ స్ప్రెడ్ చేసి పెట్టుకుంటాము. సో వన్స్ ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మళ్ళీ మనం మిల్క్ బౌల్ తీసుకొని కొంచెం కొంచెం మిల్క్ అనేది ఒక్కొక్క స్పూన్ తీసుకొని మొత్తం అన్ని బ్రెడ్స్కి స్ప్రెడ్ చేసుకుంటాము. తర్వాత మళ్ళీ అదే సేమ్ ప్రాసెస్ రిపీట్ చేస్తాము. ఏదైతే ఫ్రెష్ క్రీమ్ ఉందో ఆ ఫ్రెష్ క్రీమ్ని తీసుకొని ఆ bread స్లైసెస్కి అంతా కూడా మనం స్ప్రెడ్ చేస్తాము. అలాగే తర్వాత మిల్క్ మెయిడ్ ఏదైతే ఉందో స్వీట్నెస్ కోసం ఇది యూజ్ చేస్తాము. సో ఇది కూడా ఏంటంటే మొత్తం టోటల్ అన్ని ఏరియాస్కి స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం అయితే స్ప్రెడ్ చేస్తాం బాగా. సో మనం మనకి పర్సన్స్ని బట్టి అండ్ కన్సిస్టెన్సీని బట్టి ఏంటంటే మనం ఇక్కడ స్లైసెస్ అనేది పెంచుకుంటూ ఉంటాము. అండ్ మనకి ఎంతైతే మిల్క్ కావాలి, క్రీమ్ కావాలో అండ్ మిల్క్ మెయిడ్ కావాలో ఇక్కడ ఒక్కొక్క రోకి మనం సేమ్ కన్సిస్టెన్సీ యాడ్ చేసుకుంటూ వెళ్తాము, అంటే స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్తాము మొత్తం.
సో మేమైతే ఈ వీడియోలో around four layers of bread స్లైసెస్ని add చేసాము. And four layers of bread స్లైసెస్కి మేము one litre of fresh cream and two bottles of Milkmaid and ఈ రోస్టెడ్ ఆల్మండ్స్ కానీ పిస్తాస్ అండ్ క్యాష్యూస్ అయితే యూస్ చేసాము. సో మీకు ఎంతమందికి అయితే చేసుకుంటారో ఇలా అయితే మీరు స్లైసెస్ని తగ్గించుకొని లేకపోతే పెంచుకొని యూస్ చేసుకోవచ్చు. సో మేమైతే ఇది అరౌండ్ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మెంబర్స్కి అయితే మాకైతే ఈ స్వీట్ అయితే సరిపోయింది. అండ్ చాలామందికి ఈ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది ఈ స్వీట్ది. ఇలా ఈ వీడియోలో చూపించినట్లు ఏంటంటే బాగా క్రీమ్ అండ్ మిల్క్ మేడ్ కానీ అంతా కూడా బాగా bread స్లైసెస్లో బాగా డిప్ అయ్యేలా చేసుకోండి. సో ఇదంతా ఈ కన్సిస్టెన్సీ ఇదంతా ఏంటంటే bread పీల్చుకున్నప్పుడు ఏంటంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ కూడా సేమ్ ఎలా చేసామో మనం క్రీమ్ యూస్ చేసి అండ్ మినిట్ మేడ్ యూస్ చేసి అలాగే అయితే ఇంకొక రో కూడా ఇక్కడైతే మనం చేసేసాము. అండ్ దీన్ని కన్సిస్టెన్సీని అయితే బాగా స్ప్రెడ్ చేసుకున్నాము. మీకు స్వీట్నెస్ కూడా ఒకసారి చూసుకోండి. మీకు ఎక్కువ స్వీట్గా వద్దనుకుంటే మీరు మిల్క్ మేడ్ని కొంచెం అయితే తగ్గించుకోవచ్చు. అండ్ స్వీట్ కానీ మీరు ఎక్కువగా తినే పని అయితే మిల్క్ మేడ్ని కొంచెం పెంచుకోవచ్చు. అండ్ ఈ bread స్వీట్ అనేది మీరు ఐస్ క్రీమ్స్లో కానీ తింటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం వెనిలా ఐస్ క్రీమ్ కానీ లేదంటే బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ కానీ ఇలా వాటిలో కానీ తింటే చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు కానీ చూసుకుంటే మనం bread స్వీట్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అండ్ దీన్ని అయితే మనం పైన మూత పెట్టి రెఫ్రిజిరేటర్లో అయితే ప్లేస్ చేస్తాము. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే రెఫ్రిజిరేటర్లో పెడతాము ఇలాగే.
మనకి ఎంత కూలింగ్ అయితే కావాలో అంతసేపు మనం రెఫ్రిజిరేటర్లో పెట్టి కూల్ అయిందో లేదో ఒకసారి అయితే మనం చూసుకుంటాము. సో మేమైతే ఈ గ్లాస్ బౌల్లో పెట్టాము, ఎందుకంటే అది కూలింగ్ అనేది బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది. సో వన్స్ అయిపోయిన తర్వాత అయితే మనం ఇక్కడ వీడియోలో చూడొచ్చు ఎలా ఉందో. సో ఈ రోస్టెడ్ చేసిన మనం ఆల్మండ్స్ కానీ అండ్ క్యాష్యూస్ అండ్ పిస్తా ఏవైతే ఉన్నాయో సో అవి తీసి ఇప్పుడు ఈ bread sweet మీద అయితే మనం అంతా స్ప్రెడ్ చేస్తాము. సో దీనివల్ల మనం మనకి బాగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయడం వల్ల. సో అందుకని ఇవి రోస్ట్ అయితే చేసుకున్నాము. వన్స్ మనం ఈ రోస్టెడ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒకసారి స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకా స్వీట్ అయితే రెడీ అయింది. సో మనం టేస్ట్ అయితే చూసేద్దాం రండి ఎలా వచ్చిందో. మీరు ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఎక్కువ కూలింగ్ అయితే ఉంచండి. ఎక్కువ కూలింగ్ ఎంత ఉంటుందో అంత మనకి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అండ్ మేము చేసిన స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంది. సో ఇలా సేమ్ మేము చూపించినట్లుగా చేసుకొని స్వీట్ అయితే ట్రై చేయండి, చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. అండ్ వన్స్ మీరు ఈ స్వీట్ని చేసుకున్నాక మాకు కమెంట్స్ రూపంలో అయితే చెప్పండి ఎలా వచ్చింది మీకు అనేది. So thank you for watching. So please like, subscribe and share this video. So ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మంచి వాల్యుబుల్ కిచెన్ రెసిపీస్ కానీ and different gold ornaments videos కానీ మీరైతే చూడొచ్చు. So thank you very much.